నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
సిక్కోలు జిల్లాలో వన్ మ్యాన్ షో నడుస్తోందా? రాజు నేనే బంటు నేనే అన్నట్టుగా పార్టీ పరిపాలనా వ్యవహారాలు మారిపోయాయా? జిల్లాలో చీమ చిట్టుకుమన్నా నాకే ముందు తెలియాలని మంత్రివర్యులు అంటున్నారా? అక్కడ TDP ఎమ్మెల్యేల పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్టుగా మారిందా? ఉమ్మడి శ్రీకాకుళంలో అసలేం జరుగుతోంది? ఎమ్మెల్యేలు ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం ఎక్కడ నలుగురు TDP నేతలు కూర్చున్నా ఒకటే చర్చట. పిల్లి మెడలో గంట కట్టేదెవరంటూ మాట్లాడుకుంటున్నారట అంతా. రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు వ్యవహార శైలితో జిల్లాలోని పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు ఉక్కిరిబిక్కిరవుతున్నట్లు చెప్పుకుంటున్నారు. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలుగా తామున్నా ఏమాత్రం పట్టించుకోకుండా అధికారుల బదిలీలు మొదలు అన్ని విషయాల్లో తన మాటే నెగ్గాలన్నట్టుగా అచ్చెన్న వ్యవహరిస్తున్నారంటూ శాసనసభ్యులంతా లోలోపల మదన పడుతున్నట్లు తెలుస్తోంది. అంతా ఆయనే చేసేస్తే ఇక జనం మాకు ఓట్లేసింది ఎందుకన్నది సిక్కోలు TDP ఎమ్మెల్యేల ప్రశ్నగా ప్రచారముంది. ఎన్నికల సమయంలో అందరం కలిసి పనిచేస్తేనే ఇంతటి ఘన విజయం సొంతమైందని, అలాంటిది ఇప్పుడు అందరినీ కాదని వన్ మ్యాన్ షో చేస్తే ఎలాగంటూ అంతర్గతంగా మాట్లాడుకుంటున్నారట ఎమ్మెల్యేలు. అంతా చెప్పి వెళ్ళాలి, చెప్పులేసుకుని వెళ్ళాలి అన్నట్టుగా మంత్రి వ్యవహరిస్తే ఇక జిల్లా ఉన్నతాధికారులు మమ్మల్నేం లెక్క చేస్తారు, మాకేం పనులవుతాయన్నది ఎక్కువ మంది ఎమ్మెల్యేల మనోగతంగా తెలుస్తోంది. అధికారుల బదిలీలు మొదలుకొని జిల్లా అభివృద్ధి కార్యక్రమాల దాకా అన్నీ తన చేతుల మీదుగానే జరగాలని అంటున్నారట అచ్చెన్నాయుడు. పై స్థాయిలో అయితే పర్వాలేదు కానీ చివరికి ఎస్ఐలు, మండల స్థాయి ప్రభుత్వ సిబ్బంది కూడా మంత్రి సిఫారసుతో వచ్చి నియోజకవర్గాల్లో ఉంటే వాళ్ళెలా మా మాట వింటారు, మేమెలా పనులు చేయించుకోగలమన్నది ఎమ్మెల్యేల ఆవేదనగా ప్రచారం జరుగుతోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. గతంలో TDP అధికారంలో ఉన్నప్పుడు ఒకరి నియోజకవర్గంలో మరొకరు వేలు పెట్టే పరిస్థితి ఉండేది కాదని, సెగ్మెంట్కి ఎమ్మెల్యేనే సుప్రీంగా ఉండేవారని అంటున్నారు. కానీ ఇప్పుడు తామంతా సామంతరాజుల్లా మారిపోవాల్సి వచ్చిందన్నది తెలుగుదేశం ఎమ్మెల్యేల బాధగా తెలుస్తోంది. పరిస్థితి ఇలాగా ఉంటే కింది స్థాయి నేతలు పనుల కోసం తమ దగ్గరికి రావడం మానేస్తారని, చిన్న పని పెద్ద పనికి అంతా అచ్చన్నే అంటూ ఆయన దగ్గరికే వెళ్తారని, అంతిమంగా అది నియోజకవర్గాల్లో పార్టీని కోలుకోలేని దెబ్బతీస్తుందన్న వార్నింగ్స్ కూడా ఇస్తున్నారట కొందరు. కొత్తగా ఎన్నికైన పాతపట్నం, ఎచ్చెర్ల, శ్రీకాకుళం ఎమ్మెల్యేలు ఆల్రెడీ అంతా అచ్చెన్నిష్టం అంటున్నట్టు తెలిసింది. ఇక ఇచ్చాపురం, నరసన్నపేట, పలాస ఎమ్మెల్యేలు మాత్రం తమ నియోజకవర్గాల్లో తమకే ప్రాధాన్యం ఉండాలన్న వైఖరితో ఉన్నారట. ఆముదాల వలస ఎమ్మెల్యే మాజీ విప్ కూనా రవికుమార్ కూడా నా నియోజకవర్గంలో వేరే వాళ్ల పెత్తనమేంటని అంటున్నట్లు తెలిసింది. ఈ పరిస్థితుల్లో జిల్లా పార్టీ మీటింగ్ పెడితే ఇదే ప్రధాన అంశమవుతుందని అంటున్నారు. రేపో మాపో జరగబోయే పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టుల పంపకాల్లో కూడా ఇలాగే ఒంటెద్దు పోకడలకి పోతే పార్టీకే నష్టం జరుగుతుందని, ఇప్పటికైనా అధిష్టానం సిక్కోలు వ్యవహారాల్లో జోక్యం చేసుకుని సెట్ చేయాలని అంటున్నారు జిల్లా నాయకులు. టీం వర్క్ తో కాకుండా అచ్చెన్నాయుడు సోలో పెర్ఫార్మెన్స్ ఇస్తే ఫైనల్ గా ఏం జరుగుతుందో పార్టీ పెద్దలు అర్థం చేసుకోవాలంటూ సాఫ్ట్ వార్నింగ్ ఇస్తున్న శాసనసభ్యులు సైతం ఉన్నారు. చూడాలి మరి శ్రీకాకుళం TDP విషయంలో పార్టీ పెద్దల వైఖరి ఎలా ఉంటుందో.